హాయ్ అండి, మనకి ఎక్కువ టైం లేదు అన్నప్పుడు, అలాగే నోటికి ఏదన్నా కమ్మగా తినాలి అనిపించినప్పుడు నేనైతే మ్యాక్సిమం ప్రిఫర్ చేసేది ఫ్లేవర్డ్ రైసెస్ అండి. దాంట్లో ఎక్స్పెషల్లీ పుదీనా రైస్ అయితే చాలా కమ్మగా ఉంటుంది కదా. దీన్ని బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేలాగా, అలాగే లంచ్ బాక్స్లో కూడా క్విక్గా అయిపోయేలా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. పుదీనా రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా రైస్ని అయితే క్లీన్ చేసుకుందామండి. దానికి కాను నేను వన్ కప్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. మీరు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి రైస్ ఏదైనా సరే తీసుకునేసి ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకునేసి దానిలో ఒక కట్ట వరకు పుదీనాను నీట్గా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అలాగే మన కారానికి తగ్గట్లు గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుందాము. నేను టూ గ్రీ గ్రీన్ చిల్లీ వరకు యాడ్ చేసుకున్నానండి. అలాగే టూ స్పూన్స్ వరకు కర్డ్ని యాడ్ చేసుకునేసి వన్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం కోల్డ్ వాటర్ను యాడ్ చేసి మిక్సీ పట్టడం వల్ల రైస్కు మంచి కలర్ వస్తుంది. మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని దానిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ను అలాగే వన్ స్పూన్ వరకు గీను యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీకు చూపిస్తున్నటువంటి గరం మసాలా దినుసులన్నిటిని యాడ్ చేసుకుందాము. అలాగే కాజును కూడా యాడ్ చేసుకునేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో వన్ మీడియం సైజ్ ఆనియన్ను సన్నగా కట్ చేసుకునేసి యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ ఫ్రై అయ్యి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలో హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీను యాడ్ చేసుకుందాము. పచ్చి బఠానీని కూడా టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే బాగా కుక్ అవుతాయి. ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మళ్ళీ ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో హాఫ్ స్పూన్ వరకు పసుపును, హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ను యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో మనం ముందుగా సోక్ చేసుకుని పెట్టుకున్నటువంటి రైస్ ఉన్నాయి కదా, వాటిని వడకట్టుకొని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నటువంటి రైసు ఎక్కువగా తిప్పకుండా లైట్గా మొత్తం మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకొనేసి ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వలన రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే ఫ్లేవర్స్ మొత్తము రైస్కి బాగా పడతాయి. ఇలా ఫ్రై అయినటువంటి రైస్లో మనం ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్నటువంటి పుదీనా మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా కలుపుకుంటూ ఇంకో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేసుకున్నటువంటి రైస్లో టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ని కానీ సాల్ట్ని కానీ యాడ్ చేసుకునేసి రైస్కి సరిపడా వాటర్ను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మూత అలాగే విజిల్ని పెట్టుకొనేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకున్నటువంటి రైస్ను ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసినట్లయితే ఎంతో టేస్టీ అయినటువంటి పుదీనా రైస్ రెడీ అయిపోయినట్లే అండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి ప్లెయిన్గా కానీ లేదంటే రైతాతో కానీ సర్వ్ చేసినట్లయితే పిల్లల దగ్గర నుంచి అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ను షేర్ చేయడం వల్ల నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.